ఇక ఇదిలా ఉంటే నెల రోజులైనా రైతు బంధు వడలే, పడదిగా. రైతు బంధుకు రామ్ రామే. అప్పట్లో కేసీఆర్ చెప్తుండే ఏ వేదిక ఎక్కినా కానీ రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని. సో కాబట్టి ఇక నెల రోజులైనా కానీ రైతు బంధు వడలే. గత నెల 9నే ఇచ్చేశామని cm revanth reddy ప్రకటన. 2 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి 20 లక్షల మందికి రైతుల అకౌంట్లో వేశామని భజన మీడియా కథనాలు. 1,00,000 ఎకరం లోపు ఇచ్చామన్న డిప్యూటీ సీఎం బట్టి. సంక్రాంతి అయ్యాక అందరికీ వస్తాయన్న తుమ్మల. ఎకరానికి కూడా రాలేదంటున్న రైతుల ఆవేదన. నెల రోజులుగా రైతులను ఊరిస్తూనే ఉన్న కాంగ్రెస్ సర్కారు. రైతు బంధు వస్తుందనే నమ్మకం పోయిందంటున్న రైతులు. ఇంకా చూడండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు మాట. ఒకసారి వార్త మొత్తం చదువుతాం, మీకు అర్థమవుతుంది. వెనకటికి ఒకడు అదిగో పులి అంటే మరొకడు ఇదిగో తోక అన్నాడట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వ అనుకూల మీడియా వ్యవహారం 100% ఇలాగే ఉన్నది. ఇదిగో రైతు బంధు, అదిగో రైతు బంధు అని సర్కారు పెద్దలు సన్నాయి నొక్కులు ఇప్పటికే సగం మంది రైతులకు అకౌంట్లకు డబ్బులు వేశామని భజన మీడియా భజంత్రీలు గత నెల రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నది ఇదే. కానీ 100, 200, 500 తప్ప రైతుల అకౌంట్లలో మాత్రం డబ్బులు వచ్చింది లేదు. ఇంకా ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అని రైతులు అడుగుతూనే ఉన్నారు. ముఖ్యమంత్రి మంత్రులు ఇచ్చేశామని చెబుతూనే ఉన్నారు. సో ఈ విధంగా ఉందన్నమాట వ్యవహారం వాళ్ళది. సో ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే 10,000, మేము అధికారంలోకి వచ్చాక తీసుకుంటే ఏడాదికి 15,000. ఇదెవరు? అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మాట ఇది ఎన్నికలకు ముందు. నేటి నుంచే రైతు బంధు నిధులు విడుదల చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశించారు. వ్యవసాయ శాఖపై జరిగిన రివ్యూలో రైతు బంధు విడుదల పైన అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే రుణమాఫీ పైన కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించినట్టు తెలిపారు. డిసెంబర్ 11, 2023 ముఖ్యమంత్రి కార్యాలయ అధికారిక ట్విట్టర్ ఖాతాలో పెట్టినటువంటి ప్రెస్ నోట్ అది. చూడండి ఎట్టెట్ట ఉందో దుకాణం. అప్పుడు ఎన్నికల ముందేమో ఇప్పుడు తీసుకుంటే 10,000 మీకు వస్తాయి, ఇప్పుడు కాకుండా మేము గెలిచినాక తీసుకున్నానుకో 15,000 వస్తాయి అన్నాడు. ఎవరికన్నా 10,000 వచ్చినాయా? 10,000 రాలే, 15,000 రాలే, ఎవరికి కూడా రైతు బంధు పైసలు పడలే. రైతు బంధు పైసలు పడతాయన్నటువంటి నమ్మకం కూడా రైతులకు లేకుండా పోయింది. పడ్డాయా మిత్రుల రైతు బంధు పైసలు? చెప్పుర్రి చెప్పుర్రి, పడ్డాయా? పడలే. ఇక దాని తర్వాత డిసెంబర్ 11 తారీఖు నాడు ఒక మీటింగ్ అని పెట్టిండు, వ్యవసాయ శాఖ మీద రివ్యూ మీటింగ్ అని పెట్టి అప్పుడు ప్రకటించేసిండు అందరికి రైతు బంధు పైసలు వేసేసేయండి అని చెప్పేసి. డిసెంబర్ 11 తారీఖు, ఇవాళ ఎంత? జనవరి 11 తారీఖు. ఎంత అయింది? నెల రోజులు అయిపోయింది. నెల రోజులు అయిపోయింది. ఇప్పటికి దిక్కు దివానా లేదు. కనీసము ఎవరికి అద్దెకరం ఉన్న వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో వడలే.
అది పరిస్థితి. ఇక అది అయిపోయినాక గత ప్రభుత్వ హయాంలో డిసెంబర్లో మొదలుపెట్టి మార్చి వరకు రైతు బంధు డబ్బులు అకౌంట్లలో వేశారు. మేము డిసెంబర్ 9నే వేశామని చెప్పేసి డిసెంబర్ 27 తారీఖు 2023 జరిగినటువంటి ప్రజాపాలన ప్రారంభ కార్యక్రమంలో cm revanth reddy గారి ఆనిముత్యాలు. ఎప్పుడు చెప్పిండు? 11 తారీఖు నాడే వేస్తున్నామని చెప్పిండు. 27 తారీఖు నాడేమో డిసెంబర్ 9 తారీఖు నాడే వేస్తామని చెప్పిండు. నువ్వు చెప్పిందే 11 తారీఖు నాడు, మళ్ళీ తర్వాత రోజు మాట్లాడేది డిసెంబర్ 27 తారీఖు నాడు మాట్లాడుతూ మేము డిసెంబర్ 9 నాడే వేసేసినాము అన్నావు. అంటే నువ్వు ఆదేశాలు ఇచ్చిందేమో 11 తారీఖు, 9 నాడు ఎట్టేస్తావు? కొంచెమైనా సోయి ఉండాలి కదా, నువ్వు ముఖ్యమంత్రివే కదా. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలి? ఒక మాట మాట్లాడే ముందు ఆచితూచి జాగ్రత్తతోటి కడుపులో భయం పెట్టుకొని ప్రజలకు మిస్లీడ్ చేయకుండా ఎట్లా మాట్లాడాలనో అట్లా మాట్లాడాలి. కానీ నువ్వు చెప్పిందేమో, అధికారులకు ఆదేశించిందేమో, డబ్బులు ఏమని చెప్పిందేమో డిసెంబర్ 11 తారీఖు, తర్వాత డిసెంబర్ 27 తారీఖు నాడు నువ్వు మాట్లాడుతూ మేము డిసెంబర్ 9 తారీఖు నాడే వేసినామని చెప్తావు. అంటే 9 తారీఖు ముంగలు వస్తుందా, 11 తారీఖు ముందు వస్తుందా? ఇది ఎక్కడ దుర్మార్గం? ఇది మళ్ళా ఇక మిగతాది కూడా చూద్దాం. రెండో పేజీలో ఉందంట, రెండో పేజీలో ఉంది. ఇంకా మళ్ళీ ఏమన్నాడు? 2 ఎకరాలున్న రైతుల ఖాతాల్లో రైతు బంధు నిధులు జమ అయ్యాయి. 40 లక్షల మంది రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ అయ్యాయి. 2 రోజుల్లో మిగతా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అనుకూల పత్రికలుగా పేర్కొన్న దిశలో రాసినటువంటి వార్త. ఎన్నడు? జనవరి 5 తారీఖు నాడు. జనవరి 5 తారీఖు నాడు కాంగ్రెస్ అధికారిక పత్రికల్లో మరొక పాంప్లెట్ అనేటువంటి దిశలో వచ్చినటువంటి వార్త ఏందయ్యా అంటే అందరికీ పడ్డాయి అని చెప్పేసి రాసినటువంటి వార్త. ఇక మరొకటి, నిధులు లేమితో రైతు బంధు ఇవ్వడంలో ఆలస్యం అవుతోంది. ఈ నెలాఖరులోగా అందరికీ అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. దీంతో ఇవాళ రైతుల అకౌంట్లలో రైతు బంధులు జమ కాబోతున్నాయి అని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్టుగా దిశ పత్రికల్లో వచ్చినటువంటి వార్త. మళ్ళీ అదే దిశ, ఈ దిశ వానికి ఎక్కలేని ఆరాటం ఉంది. ఎందుకంటే రేపు కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ ఈయనకేదో మీడియా అకాడమో ఏదో ఇస్తాడేమో అని బాధనేమో మరి. సో కాబట్టి జనవరి 5 తారీఖు నాడేమో అందరికీ పడ్డాయని రాసిండు, ఒక ఎకరం లోపల ఉన్న అందరికీ 40 లక్షల మందికి పడ్డాయని ఇదే దిశ పేపర్ ఒకటి రాసిండు. మళ్ళీ 2 రోజులు ఆగి 8 తారీఖు నాడు ఏం రాసిండు? పైసలు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, లంకె బిందెలు ఉన్నాయనుకొని వస్తే మేము ఖాళీ కుండలే ఉన్నాయి, కాబట్టి మెల్లగా మెల్లగా వేస్తారు, దానికోసము మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించిండు అని చెప్పేసి చెప్తున్నారు. మంత్రి తుమ్మల నోట్లకెళ్ళి ఆనిముత్యాలు వస్తాయి, ఒక్క బూతు మాట కూడా రాదు. మీరు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు అందరు చూడండి, ఖమ్మంలో అధికారులతో ఆయన మాట్లాడేటప్పుడు చూడండి, అరే తొరే లాకారాలు కుకారాలు కాకుండా ఇంకా వేరే ఉండనే ఉండవు. బూతుల మంత్రి అనొచ్చు మనం ఇవాళ నుంచి తుమ్మలని. బూతు మంత్రి, బూతుల మంత్రి, బూతులు మాట్లాడేటువంటి మంత్రి ఈయన. సో బూతు మంత్రి అనొచ్చు, తప్పేం లేదు. కాబట్టి ఆయన చెప్పిండు అని చెప్పేసి జనవరి 8 తారీఖు నాడు రాసిర్రు. మళ్ళా ఇప్పటి వరకు 40% మంది రైతులకు అంటే 27 లక్షల మంది రైతులకు బ్యాంకుల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేశాం. 8వ తేదీ నుంచి మరింత ఎక్కువ మందికి అందేలా చూడాలని అధికారులను ఆదేశించామని చెప్పేసి జనవరి 6 తారీఖు 2024 రోజున వ్యవసాయ శాఖ మంత్రి మళ్ళొక మాట. దాని తర్వాత ఇప్పటికే ఎకరం లోపు భూమి ఉన్న రైతులకు రైతు బంధు అకౌంట్లలో వేశాం. 2 ఎకరాల లోపు వారికి త్వరలోనే అందజేస్తాం. రైతు బంధు కోసం భారీగా నిధుల విడుదల చేస్తున్నట్టు మళ్ళా భట్టి విక్రమార్క డిసెంబర్ 9 తారీఖు నాడు 2 రోజుల క్రితం మాట్లాడిండు. ఇక దాని తర్వాత ఇప్పుడు కొత్తగా సావు కబురు సల్లా చెప్తున్నాడు మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు. ఈ తుమ్మలకు సిగ్గెందుకు లేదో నాకు అర్థం కాదు. వయసు మీద పడ్డది కానీ మాట మాట్లాడేటప్పుడు మొన్న ఒక మాట ఇవాళ ఒక మాట గిన్నిసారి మాట మారుస్తారా? రైతులతో చెలగాటం ఆడుతుర్రా మీరేమన్నా? వాళ్ళు నాట్లేసుకోకుండా ఈ డ్రామాలు. ఏమంటాడు, సంక్రాంతి అయిపోగానే రైతులందరికీ రైతు బంధు అవుతుంది, రైతులు ఆందోళన పడవద్దు. ఏం చేయాలి? గడ్డి వీకాలని ఆందోళన పడకపోతే ఏం చేయాలి? దుర్మార్గులారా మీరు, మీ వల్ల ఏం జరిగిందో చూపిస్తాగు. మీ వల్ల ఏం జరిగిందంటే మామూలు దుర్మార్గులా మీరు, మీరు పురుగులు పడేస్తారు గిట్లనే రైతులను ఇబ్బంది పెడితే. మామూలు ఉండదు కథ, చూపిస్తా చూడు ఇక్కడ ఏం జరుగుతుందో. ఆదిలాబాద్ జిల్లా ఏం జరిగింది? కౌలు రైతు ఆత్మహత్య. మీ పుణ్యమే నాయన, కౌలు రైతులకు ఏదో పైసలు ఇస్తాము, ఎకరాల పైసలు ఇస్తాము అని చెప్పిర్రు. ఏమైందో చూడండి ఒకసారి ఇక్కడ. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని పిప్పల్ కోటిలో కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన ఎడిపెల్లి రమేష్ 12 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని పత్తి సాగు చేస్తున్నాడు. పెట్టుబడికి 5 లక్షలు అప్పు చేశాడు. దిగుబడి వచ్చే పరిస్థితి లేక మనస్తాపానికి గురయ్యాడు. ఆయన భార్య దేవమ్మ, కొడుకు వెంకటస్వామి, కోడలు బుధవారం పత్తి ఏరడానికి వెళ్లారు. ఏరిన దూదిని ఇంటికి తీసుకెళ్లడానికి రమేష్కు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. పక్కింటి వారికి ఫోన్ చేసి రమేష్ను రమ్మని చెప్పారు. పక్కింటి వారు ఇంటికి వెళ్ళి చూడగా ఊరేసుకొని విగత జీవిగా వేలాడి కనిపించాడు. కుటుంబ సభ్యులు ఇంటికి చేరుకొని బోర్నా విలపించారు. అప్పుల బాధతోనే ఆత్మహత్య చేసుకున్నాడు. రైతులు ఆందోళన చెందవద్దు అంటే సిగ్గు లేకుండా మాట్లాడతాడు ఈ వ్యవసాయ శాఖ మంత్రి. మరి ఇప్పుడు ఆ చచ్చిపోయిన రైతుకు ఎవడు సమాధానం చెప్పాలి? తుమ్మల నాగేశ్వరరావు. మంచిగా కులుకుతుండొచ్చు నువ్వు, మంచిగా తినుకుంటా. ఎవడు సమాధానం చెప్పాలి? ఆ రైతుల కుటుంబాన్ని ఎవడు ఆదుకోవాలి? నువ్వు రైతు బంధు పైసలేస్తే మరి కౌలు రైతులకు కూడా పైసలు ఇస్తా అని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారు నాడు పిసిసి అధ్యక్షుని హోదాలో నోటికి ఏది వస్తే అది వాగే. ఇట్లా ఆ లెక్క ప్రకారం ఎన్ని ఎకరాలు తీసుకున్నాడు ఆయన? ఎన్ని ఎకరాలు తీసుకున్నాడు? 12 ఎకరాలు తీసుకున్నాడు అంట. ఎంత? ఒక్క నిమిషం. 12 ఎకరాలు. 12 ఎకరాలు ఒక్కొక్క ఎకరానికి 15,000 లెక్కలు చెప్పున చెప్పు ఎంత అవుతుంది?
దాదాపు 2 లక్షల రూపాయల దాకా వచ్చేటివి. 2 లక్షల రూపాయల దాకా వచ్చి ఉంటే ఆయన 5 లక్షలు అప్పు చేసిండు. కనీసం వానికి తెచ్చినోడికి మిత్తిలో సగం సగము కట్టుకుంటా నేను మెల్లగిస్తా అంటే ఇలా బతుకు, ఆ ధైర్యం వచ్చు. మీరు ఆ పైసలు విడుదల చేయకపోవడం వల్ల, మీరు కౌలు రైతులను పట్టించుకోకపోవడం వల్ల ఇలా జరిగినటువంటి దారుణం ఏంది? ఒక నిండు ప్రాణము పోయింది. ఒక రైతు, ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మీకు రైతుల ఉసురు తగిలితే తప్పకుండా మీ ముఖ్యమంత్రి నాడు నోటికొచ్చింది మాట్లాడి అవన్నీ హామీలను అల్లబెట్టి 5 గ్యారంటీలు ఈ నాలుగు గీసుకోవడానికే వనికొస్తాయి నీ గ్యారంటీలు, నీ కార్డులు. ఇట్లా రైతులను పొట్టన పెట్టుకుంటున్నారు దుర్మార్గులు. ఈ వార్త రాస్తారా ఈ సన్నాసులు? ఎవడన్నా రాస్తాడా? ఎవడన్నా? ఎవడు రాయడు అసలు. కనీసము ఆయన రైతే కాదు, ఆయన చచ్చిపోవడానికి వేరే కారణం అని రాస్తారు రాసినా కానీ. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణని ఆగం చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఇట్లా సంక్రాంతి అయిపోగానే వేస్తారంట. అప్పటిదాకా మీరు బతుకుర్రి. ఇప్పుడు ఎవడన్నా వెంటిలేటర్ మీద ఉంటే బాబు ఆక్సిజన్ ఇప్పుడు లేదు, నువ్వు బతుకు, రేపటిదాకా బతుకు, రేపు తెచ్చి పెడతానంటాడు అన్నట్టుంది వ్యవహారం. సీజన్ అయిపోయిన తర్వాత, యాసంగి సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు రైతు బంధు పైసలు వేస్తేంది, వేయకపోతేంది? వాళ్ళు అప్పులు తెచ్చుకొని సప్పులు తెచ్చుకొని ఆగం పడుతున్నారు. ఇప్పుడు నా ఫోన్ ఆన్ చేస్తే కొన్ని వందల ఫోన్లు వస్తాయి రైతు బంధుకు సంబంధించి. ఇట్లా ఉంది. ఈ తంతు ఇలా జరుగుతూనే ఉంటుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మార్పు వచ్చిందో లేదో కానీ సంవత్సరం మారిపోయింది, కొత్త సంవత్సరం వచ్చింది, క్రిస్మస్ న్యూ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు సంక్రాంతి రాబోతుంది, సీజన్లు పండుగలు అయిపోతున్నాయి కానీ రైతు బంధు మాత్రం పడతలేదు. ఇప్పుడు ఏమైపోయింది? సంక్రాంతి అయిపోయింది. సంక్రాంతి అయిపోయినాక ఏం చెప్తాడు? ఉగాది లోపల వేస్తాం అని ఒక మాట అంటారు. ఉగాది అయిపోయినాక అది కూడా అయిపోయినాక ఉగాది తర్వాత వేస్తామని సిగ్గు లేకుండా ఇదే మంత్రి మాట్లాడతాడు. మళ్ళా మా రైతాంగము పిచ్చోళ్ళు కాబట్టి ఇంకా వాళ్ళు వేస్తారు అని చెప్పేసి దేవునికి ఎదురు చూసినట్టు ఎదురు చూడాలి. ఏడికెళ్ళి మోపవుతుర్రు నాయన, ఎన్ని జన్మలు చేసుకున్న పుణ్యమో తెలంగాణ మిమ్మల్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్న నెత్తి మీద.